హాయ్ ఫ్రెండ్స్, నెల్లూరులో ఒక సూపర్ మార్కెట్ ఓపెన్ అయింది. అదండి, చాలా అంటే చాలా బాగుంది. ఫ్రెష్గా వెజిటేబుల్స్, ఫ్రూట్స్. తర్వాత చూడండి, ఒక్కొక్క వెజిటేబుల్స్ కింద ప్రైస్ ఇచ్చేస్తారు. అది కొంచెం రీజనబుల్గానే ఉంటుంది. మనకు నచ్చకపోతే వేరే క్వాలిటీని బట్టి రేట్ని పెట్టుండారు. దాని పక్కనే కవర్స్ కూడా ఉంటాయి. మనకేం కావాలో ఆ కవర్స్లో వేసుకొని అవి కేజీల లెక్కన మనకి ఇస్తారు. ప్రతి ఒక్క వస్తువు అమ్ముతున్నారండి. మనకు ఆఫ్ రేటుకి కూడా మనకు ఇస్తున్నారు. ఇదేమంటే ఇవి డవ్ సోప్స్, ఇవన్నీ బట్టి వీటికి మాత్రం GST పడుతుంది. వెజిటేబుల్స్ వీటికి మాత్రం GST వేయలేదు. కాబట్టి ఇది కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి అందుకని వేయలేదేమో. నాకైతే అండి ఇవైతే చాలా ఫ్రెష్గా బాగా క్వాలిటీ కూడా బాగుందని నాకు అనిపించింది. కాబట్టి ఒక్కసారి ఇది వేదయపాలెం దగ్గర ఒక సూపర్ మార్కెట్ మోర్ పక్కన ఒక సూపర్ మార్కెట్ ఓపెన్ అయింది. ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా ఇక్కడ వెళ్ళి పర్చేస్ చేయండి. చాలా రీజనబుల్గా ఉన్నాయి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవైతే చాలా బాగున్నాయి. అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. చాలా సండే పూట వచ్చాం కాబట్టి చాలామంది బిజీగా ఉంది. నేను వెనక్కి వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్ళాను. కానీ తొందరగానే బిల్లింగ్ సెక్షన్ కూడా క్లోజ్ చేశారు. తొందరగానే బిల్లు నాకు ఇచ్చేశారు. కాబట్టి నేను మళ్ళీ ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ స్లోగా మార్నింగ్ పూట వెళ్తే మనకు ఫ్రెష్గా మనకు అన్నీ దొరుకుతాయి. కాబట్టి ప్రతి ఒక్క వెజిటేబుల్స్ ప్రతి ఒక్కటి మనకు కొంచెం మనకు తెలియని వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇదండి కివి యాపిల్స్, యాపిల్సే ఒక 5-6 రకాలు ఉన్నాయి. నాకైతే నేను 247 రూపీసే పడింది. మనకు డిస్కౌంట్ కూడా ఇస్తారంట. 600 అబోవ్ ఉంటే డిస్కౌంట్ కూడా ఇస్తానన్నారు. ఇక్కడైతే వాటర్ మిలాను అవన్నీ అసలు కట్ చేసేసి పక్కన పెట్టేస్తున్నారు. అవి వచ్చి మనం చిన్నపిల్లలు కానీ ఇవన్నీ వచ్చి ఫోక్ తీసుకొని తినచ్చు. బ్రోకలీ కూడా మాకు చాలా తక్కువలోనే పడింది, 20 రూపీసే ఒక బ్రోకలీ. బయట సూపర్ మార్కెట్ వేరే వాళ్ళైతే 100 రూపీస్ పైనే పడుతుంది. వాటర్ మిలాన్ కేజీ వచ్చి 20 రూపీస్. బెస్ట్ అండి, చాలా చీప్ అండ్ బెస్ట్గానే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు వచ్చినప్పుడు ఇది ఒక్కసారి విజిట్ చేయండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you అండి. ఈ వీడియో మీకు అందరికీ యూస్ అవుతుందని పెడుతున్నాను.